నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అక్రమ నిర్మాణాన్ని జేసీబీ సహాయంతో మున్సిపల్ రెవెన్యూ అధికారులు నేలమట్టం చేశారు. సీతారాంపురంలోని 992 సర్వే నెంబర్ గల స్థలంలో మున్సిపల్ చైర్మన్, అతని అనుచరులు అక్రమంగా పాదరక్షల దుకాణం నడుపుతున్నారని, మున్సిపల్ అనుమతులు లేకుండా షెడ్డు వేసినారని, అయితే 2 నెలల క్రితం మున్సిపల్ అధికారులు వారికి నోటీసులు అందజేశారు. నోటీసులకు సదరు యాజమాన్యం ఎలాంటి సమాధానం తెలపకపోవడంతో కోర్టు అనుమతితో పోలీసుల భారీ బందోబస్తు మధ్య షెడ్డును కూలగొట్టారు. ఎవరైనా అక్రమ నిర్మాణాలను చేపట్టినా, ప్రభుత్వ భూములను కబ్జా చేసినా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందని సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ హెచ్చరించారు.
నమస్కారం. ఈరోజు మనం ఆఫీస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకున్న రీజన్ ఏంటంటే, మన మిర్యాలగూడ మున్సిపాలిటీలో ఓవర్ the years చాలా నెంబర్ ఆఫ్ ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉన్నాయి. కానీ దాన్ని ఒక విధంగా ఇగ్నోర్ చేయడం కానీ అవన్నీ చేయడం వల్ల దానికి ఎంకరేజ్మెంట్ వచ్చి ఇంకా ర్యాంపెంట్గా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, అన్ఆథరైజ్ బిల్డింగ్స్ కావచ్చు, రోడ్ ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, నాలా ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, రకరకాల ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి. సో రీసెంట్గా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు యూసుఫ్ గారు మన దృష్టికి ఒక చాలా సీరియస్ వైలేషన్, అది మిర్యాలగూడ మెయిన్ రోడ్లోనే ఫ్యాక్టరీ ఫుట్వేర్ షాప్ అనే ఒక సీరియస్ ఎంక్రోచ్మెంట్ వైలేషన్ కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. So yes, as per the rules వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది, ఫైన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది, సఫిషియంట్ నెంబర్ ఆఫ్ టైం ఇవ్వడం కూడా జరిగింది. సో దాదాపు వాళ్ళకి 2.5 మంత్స్ టైం ఇచ్చాం. ఇంత హ్యూమానిటేరియన్ గ్రౌండ్లో వెళ్ళినా ఎస్ వాళ్ళు డిలే చేసుకున్నారు. కానీ ఎస్ నిన్న రాత్రి కూడా ఒక వన్ లాస్ట్ ఆపర్చునిటీగా ఎస్ ఏవైతే మీ షూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేసినప్పుడు డ్యామేజ్ అవుతాయి కాబట్టి వాళ్ళు కూడా నిన్న రాత్రి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళ షూస్ తీసుకున్నారు. దాని తర్వాత యాజ్ పర్ the rules మన అన్ని ప్రొసీజర్స్ ఫాలో అయినాక ఆ ఇల్లీగల్ స్ట్రక్చర్ ఏవైతే ఉందో ఆ డెమాలిష్ చేయడం జరిగింది. సో I congratulate Yusuf గారు, కమిషనర్ గారు చాలా ప్రొయాక్టివ్గా ఆయన అన్ని ఎంక్రోచ్మెంట్స్ ఐడెంటిఫై చేశారు. ఏమైతే ప్రాపర్ ప్రొసీజర్ ఉందో అది ఫాలో అయ్యారు. ఏం లీగల్ స్టాండ్ పాయింట్గా కూడా మనకేం ప్రాబ్లం కాకుండా అన్ని విధానంగా ఫుల్ ప్రూఫ్ ప్రొసీజర్ ఎన్షూర్ చేశారు. దానివల్లే మనం ఈరోజు ఈ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయగలిగాం. Based on the report of the commissioner, district task force ఏవైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్ఎన్బి వాళ్ళు ఉంటారు, ఫైర్ ఆఫీసర్ ఉంటారు, town planning section of municipality ఉంటారు. సో వాళ్ళందరూ కూడా ఈరోజు మార్నింగ్ వెళ్ళి అర్లీ మార్నింగ్ అవర్స్లో ఆ డెమాలిషన్ తీయడం జరిగింది. ఇది కూడా చాలా బ్లేటెంట్ వైలేషన్. ఎందుకంటే ఈ ఏవైతే స్ట్రక్చర్ ఉందో దానికి ఎట్లాంటి బిల్డింగ్ పర్మిషన్ లేదు. మన బేసిక్స్ ఏ స్ట్రక్చర్ కట్టుకున్నప్పుడు కూడా దానికి బిల్డింగ్ పర్మిషన్ ఉండాలి. అది బిల్డింగ్ పర్మిషన్ లేకపోతే that is completely unauthorised structure. Yes, this is first fault. Second fault ఏమొచ్చిందంటే, మనం ఏమైనా ట్రేడ్ చేస్తున్నప్పుడు, బిజినెస్ కండక్ట్ చేస్తున్నప్పుడు దానికి ట్రేడ్ లైసెన్స్ ఉండాలి. అది మనం మున్సిపాలిటీ నుంచి తీసుకోవాలి, రూరల్ ఏరియాస్లో ఎంపీటీ దగ్గర నుంచి తీసుకోవాలి. ఎట్లాంటి ట్రేడ్ లైసెన్స్ లేదు. ఎస్, ఆ భూమి సంబంధించిన వివరాలు రెవెన్యూ డిపార్ట్మెంట్స్ నుంచి సేకరిస్తే వాళ్ళకి లింక్ డాక్యుమెంట్స్ లేవు. ప్లస్ అది గ్రామ కంట్రోల్లో ఉన్న భూమి, 992 సర్వే నంబర్ 1964లోనే ఆబాది అని తేలింది. సో మనం ఎట్లాంటి విధంగా చూసినా కూడా చాలా సీరియస్ వైలేషన్. ఏ బిల్డింగ్ పర్మిషన్ లేదు, ఏ ట్రేడ్ లైసెన్స్ లేదు, ఆ లింక్ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ మెన్షన్ చేసలేదు, ప్లస్ ఇది ఆబాది భూమి, గ్రామ కంఠం భూమి. ఫర్దర్గా నాకు కొన్ని రిపోర్ట్స్ ఏమొచ్చినాయంటే మేబీ ఇది కొంచెం బినామీ ప్రాపర్టీలా కూడా ఉండొచ్చని కొంతమంది నాకు ఇన్ఫార్మ్ చేశారు. సో దాని మీద కూడా ఏవైతే బినామీ ట్రాన్సాక్షన్స్ యాక్ట్ ఉంటుందో ఇన్కమ్ ట్యాక్స్కి అండ్ జిఎస్టీ కూడా నేను రిఫర్ చేయడం జరుగుతుంది స్టేట్ కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్కి. ఇది ఇన్వెస్టిగేట్ చేసి yes, whether they are following all the invoicing కూడా ప్రాపర్గా చేశారా, జిఎస్టీ కలెక్ట్ చేశారా, సో ఇవన్నీ కూడా చాలా సస్పెక్ట్గా ఉంది. ఇంత బ్లేటెంట్ వైలేషన్ జరుగుతున్నప్పుడు డెఫినెట్గా అడ్మినిస్ట్రేషన్ కూడా యాక్ట్ చేయాలి అండ్ దాన్ని తప్పకుండా సెట్ చేయాలి. So yes, today based on the report of our commissioner మనందరూ కూడా యాక్ట్ చేసాం. And this serves as a warning. ఎవరైనా బ్లేటెంట్గా ఇంత ఇల్లీగల్ బిజినెసెస్ కావచ్చు, ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు చేస్తే డెఫినెట్గా దానికి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఈ రోజుల్లో అందరూ కూడా రూల్స్ ఫాలో చేయాలి, ఏమైనా ఉంటే అది సెట్ చేసుకోవాలి, బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవాలి. ఎస్, సో ఇవన్నీ కూడా ఏమేమైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో మనకి యూసుఫ్ గారు ఆల్రెడీ కూడా లిస్ట్ కూడా సప్లై చేశాడు నాకు. ఏమైతే ఎంక్రోచ్మెంట్స్ మనం చాలా అబ్జెక్టబుల్ ఉన్నాయో, అది సొసైటీకి ఒక బ్యాడ్ ఇమేజ్లో వెళ్తుందో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని మీద కూడా డెఫినెట్గా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో I request Yusuf గారు టు స్పీక్.
సార్, ఇది ప్రభుత్వం అంటారు ఫారెన్.
నోటీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము సర్వ్ చేయడం జరిగింది వాళ్ళకు in the month of 2 months back. ఆ టెనెంట్కు అబ్దుల్ రెహమాన్ అని అక్కడ టెనెంట్ ఉంటారు సార్. రెహమాన్ గారి టెనెంట్ అని ఉంటారు సార్ వాళ్ళు. వాళ్లకు నోటీసు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఇల్లీగల్గా ఆ shop by name factory footwear sale shop అని ఉంది, అక్కడ మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు ఇన్ రిప్లై ఒక అప్లికేషన్ ఇచ్చినారు. అందులో మేము అగ్రిమెంట్ చేసుకున్నాము ఓనర్తో అని చెప్పినారు. ఆ అగ్రిమెంటు మాకు ఏమి ఇవ్వలేదు. ఇంకొకటి దానిపైన వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చిందంటే వితిన్ 4 వీక్స్ మీరు వాళ్ళ అప్లికేషన్ మీద యాక్షన్ తీసుకోండి, డిస్పోజ్ ఆఫ్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత based on the court orders judgment మేము ఫైనల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆయన మాకు అగ్రిమెంట్, ఏ విధమైన అగ్రిమెంటు ఇవ్వలేదు. ఇంకొకటి ట్రేడ్ లైసెన్స్ కూడా ఆయన అప్లై చేసుకోలేదు మరియు మేము ఇవ్వడం జరగలేదు. అండ్ పర్మిషన్ కూడా వాళ్ళు పెట్టుకోలేదు. మేము వితౌట్ పర్మిషన్ ఇవ్వడానికి రెడీగా కూడా లేము. కాబట్టి ఇవన్నీ చూసిన దృష్ట్యా 7 డేస్ టైం ఇవ్వడం జరిగింది. According to the municipal act ప్రకారమే మేము డిటిఎఫ్ రాయడం జరిగింది. ఆ డిటిఎఫ్ వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరిగింది. And today they have demolished. నేను ప్రజలకు ఏం కోరుకుంటున్నానంటే, అందరూ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి, ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి ఎవరికైతే ట్రేడ్ లైసెన్స్ లేవో, మరియు పర్మిషన్స్ తీసుకోవాలి. తీసుకుంటే ఇట్లాంటి కాన్సిక్వెన్సెస్ జరగవు. తీసుకొని ఆన్లైన్లో ఉంటుంది, అది ఆన్లైన్లో.
అంటే అది బిలాంగ్స్ టు అప్పుడు గ్రామ కంటే ఇప్పుడు మున్సిపాలిటీ కాబట్టి దాని మీద ఇన్వెస్టిగేషన్ మున్సిపల్ ఆఫీసర్ చేసి అది ఏదైనా మన ఇల్లీగల్ అని ప్రూవ్ అయిన తర్వాత దాన్ని కస్టోడియన్ ఆఫ్ the municipality చేసుకున్నాక తర్వాత పబ్లిక్ పర్పస్ చేయాలి, ఇంకేమైనా కన్స్ట్రక్షన్ పర్పస్ అయినా డిసైడ్ అయింది. మున్సిపల్ కమిషనర్ గారు తీసుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళ కలెక్టర్ గారి పర్మిషన్, సిడిఎం గారి పర్మిషన్ తీసుకొని దాన్ని యాక్ట్
అంటే గతంలో కూడా ఈ స్థల వివాదానికి
అనేది ఏంటంటే గ్రామంలో అది పట్ట ల్యాండ్ కావచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు, అంటే బిలాంగ్స్ టు గ్రామ కంఠం. గ్రామ కంఠం అనేది ఆ ప్రాపర్టీ అనేది ఆ మున్సిపల్ ఉంటే మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ. కాబట్టి ఇప్పుడు అప్గ్రేడ్ అయిపోయింది కాబట్టి మనకి 1960లో దానికంటే బిఫోర్ కూడా మనకి గ్రామ కంఠం అనేది రెవెన్యూ రికార్డులో వచ్చింది. ఎక్కడ మనకి ఇది ప్రభుత్వ భూమి, గవర్నమెంట్ భూమి అని ఎక్కడ నోటిఫై కాలేదు. మన రికార్డు అనేది వెరిఫై చేసాం. కాబట్టి దీని మీద ఇల్లీగల్గా జరిగిందా లీగల్గా జరిగిందా అనేది after investigation of by the municipal department, after investigation you will take action as per.